వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం దానం చేసినవాడు దాత. రెండు నిలువు ఆరాటం తపన. తొమ్మిది నిలువు యేసుక్రీస్తును మేకులతో దిగగొట్టిన కొయ్య శిలువ. ఎనిమిది అడ్డం పుత్తడి పర్వతమా. పుత్తడి అనగా పసిడి, పర్వతమా అంటే కొండ, పసిడి కొండ. మూడు నిలువు పాఠశాల బడి. నాలుగు నిలువు పతాకం జెండా. నాలుగు అడ్డం నక్క జంబుకం. 10 నిలువు బకం కొంగ. 16 అడ్డం అడవి వనం వని. 17 నిలువు లతా మంగేష్కర్ పాడిన తెలుగు పాటలో తొలి పదం నిదురపో తమ్ముడా నిదురపో. 24 అడ్డం కోక శారీ చీర. 22 అడ్డం అంగళ్ళు దుకాణాలు. 18 నిలువు చిరకాల నివాస స్థానం కాణాచి. 13 అడ్డం దిలాసా ధీమా. 19 అడ్డం బొగ్గును తాకితే చేతికి ఏం అంటుతుంది? మసి. 5 నిలువు బాలకృష్ణుడిపై కక్షగట్టిన మామ కంసమామ కంసుడు. 11 అడ్డం పెద్ద సుత్తి సమ్మెట.
6 నిలువు నేర్పరితనం, పాటవం. 14 అడ్డం నమస్కారం, వందనం. 7 నిలువు డాష్ ప్రధానం అని నానుడి, నిదానం. 6 అడ్డం పవిత్రమైనది, మారుతికి మరో పేరు, పావని. 15 నిలువు సినిమాకు దర్శకత్వం వహించే మహిళ, దర్శకురాలు. 23 అడ్డం మోసగాడు, వంచకుడు. 20 నిలువు ఆడసింహం, శివంగి. 25 అడ్డం దాక్కొని, దాగి. 30 అడ్డం చంద్రోదయంతో వికసించే పుష్పం, కలువ. 31 నిలువు స్త్రీ మగువ, వనిత. 39 అడ్డం తల్లి, మాత. 39 నిలువు కనుకట్టు ఇంద్రజాలం, మాయా. 42 అడ్డం ఎంతో రుచికరమైన కూరగాయ, వంకాయ. 43 నిలువు పాదం, కాలు. 30 నిలువు కాగితం మీద రాయాలంటే ఇది కావాలి, కలం. 34 అడ్డం చల్లదనం, శీతలం. 35 నిలువు అవమానం, అగౌరవం, చిన్నతనం, తలవంపులు. 46 అడ్డం భావనలు, ఆలోచనలు, తలంపులు లేదా తలపులు. 25 నిలువు దానగుణం కలిగినవాడు, దానశీలి. 29 అడ్డం ఆజ్ఞ, శాసనం, ఆన. 27 అడ్డం వక్క, పోక. 28 నిలువు పద్మం, కమలం. 33 అడ్డం సత్రం, ధర్మశాల, మఠం.
36 అడ్డం తోక కలిగిన నెలవు ఆలవాలం. 32 నిలువు మాసానికి నెలకి. 40 అడ్డం పాటలు పాడేవాడు గాయకుడు. 32 నిలువు నెలకి కాదు నెలకు. 40 అడ్డం గాయకుడు. 37 నిలువు ఉపయోగించుకో వాడుకో. 36 నిలువు సిద్ధం సన్నద్ధం ఆయత్తం. 44 అడ్డం ఆగ్రహం కోపం. 45 నిలువు బురద పంకం. 50 అడ్డం వణకు అదరు కంపనం. 38 అడ్డం జలమే కానీ చివర సున్నా లోపించింది. జలం అనగా సలిలం, సలిలంలో సున్నా తీసేస్తే సలిల. 38 అడ్డం పురాతనం ప్రాచీనం సనాతనం. 41 అడ్డం బంగారం హిందీలో సోనా. 48 అడ్డం క్రికెట్లో ఎవరూ నెగ్గని పోటీ ఏమైనట్లు? డ్రా. 49 అడ్డం అడ్డం 48తో ఆంగ్ల నాటకం. అడ్డం 48 డ్రా, నాటకం అనగా డ్రామా కాబట్టి 49 అడ్డం మా. 47 నిలువు రంగు వర్ణం. 51 అడ్డం చెవి కర్ణం. 12 అడ్డం కోపించు ఆగ్రహించు మండు జ్వలించు కనలు. 21 అడ్డం మంచంలో దాగి కుట్టేది నల్లి. 12 నిలువు యుద్ధ భేరీ కథన నరడ.
26 అడ్డం గుర్రం, రత్యం. ఇదండి ఇవాల్టి ఈనాడు పద వినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.